హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది వినాయక చవితి రోజు ఈవినింగ్ లాగనమాట. ఇంకా దీపారాధన చేద్దామని చెప్పేసి సాయంత్రం కూడా దీపారాధన చేస్తానండి. రేపు మార్నింగ్ కూడా చేసి ఇంకా వినాయకుడిని నిమజ్జనం అయితే చేసేసుకుంటాను. ఇంకా త్రీ డేస్ అయితే ఉంచనండి, స్కూల్కి వెళ్ళిపోతాను కదా, టైం కుదరదని చెప్పేసి ఉంచను అనమాట. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఐదు ఇరవై అయింది. ఇప్పుడు గదులన్నీ కూడా క్లీన్ చేసుకుని వచ్చేస్తాను తుడుచుకుంటూ. ఇంకా గదులన్నీ తుడుచుకుని వచ్చేసాను నీట్గానే. మధ్యాహ్నం కడిగేసాను అన్నాను కదండి, ఈ సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను. అదిగోనండి, సామాన్లన్నీ తీసేసాను, శుభ్రంగా సర్దేసుకున్నాను. అయితే ఈలోగా గిన్నెలు కూడా ఉన్నాయి, మధ్యాహ్నం భోంచేసినవి తోముదాంలే అని చెప్పి ముందైతే ఇడ్లీలోకి, అంటే ఈరోజు సాటర్డే కదండి, మా వారైతే టిఫిన్ తింటారు, నేను ఏది ఉంటే తినేస్తానండి. అన్నం అయితే అన్నము, టిఫిన్ అయితే టిఫినును. ఆ టిఫిన్లోకి కొబ్బరిను పల్లీలు చట్నీ చేయమన్నారు, బాగా కారం కారంగా చేయమన్నారు. అందుకే ఇన్ని పచ్చిమిర్చి అయితే తీసాను. నేనైతే ఇంత కారం తినలేనండి. తర్వాత పల్లీలు కొంచెము, తర్వాత పుట్నాల పప్పు కొంచెము వేసి ఇప్పుడు చట్నీకి వేపేసి పక్కన పెట్టేస్తాను. ఇదిగోనండి, ఇలాగ చక్కగా వెల్లుల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేపేసుకుంటున్నాను అనమాట. ఎంతో చేయడం లేదండి, కొంచెం పిండి ఉంది, అంటే ఒక నా మూడు రేకులు అయితే అవుతాయి అన్నమాట. చాలు సరిపోతాయి మా ఇద్దరికేను. కొంచెం కొబ్బరి వేసేసి చేసేస్తాను. నేను ఏదైనా సరే చాలా లిమిట్గానే చేసుకుంటానండి. ఎక్కువ ఎక్కువ చేసేసుకొని పాడేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఎంతో కష్టపడితే కానీ మనకి ఇవి ఏ రావు. ఏ గ్రాసరీస్ అయితే ఏ గ్రాసరీస్ అయినా సరే ఫ్రీగా అయితే ఏమీ రావు కదా, డబ్బులు చాలా రేట్లు పెట్టి కొంటే కానీ రావు. అందుకని చాలా తక్కువగానే వండుతానండి. తక్కువైనా పర్వాలేదు, ఒకరోజు ఉపవాసం ఉన్నా ఏమీ నష్టం లేదనిపిస్తుంది, అయినా సరిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి, ఇది వేపేస్తాను. వేపేసిన తర్వాత ఇవి చల్లారే లోపు ఆ గిన్నెలన్నీ కూడా తోమేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇది మాత్రం ఏం చేస్తున్నానంటే అండి, ఇలాగా దీంట్లో పెట్టి అప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను. ఎందుకనంటే వాటర్ అంతా ఇలాగా పొల్లు కిందకు వచ్చేసి ఇది మొత్తం ముగ్గులన్నీ పోతున్నాయి అనమాట. ఇంటికి వాళ్ళు వచ్చారనుకోండి, నేను నిజంగానే ముగ్గులు వేయలేదేమో అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి అలాగే వేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత గిన్నెలు తోమేస్తాను. గిన్నెలు తోమేసిన తర్వాత వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేసి వచ్చేసి పూజ చేసుకుంటాను. ఇదిగోనండి, చట్నీకి అయితే కొబ్బరి ముక్కలు తీసేసాను. ఇంక ఇవి కూడా చల్లారిపోయినాయి. సాల్ట్ వేసేసి ఇందులో జీలకర్ర కూడా వేసేసాను అనమాట. వేగిపోయింది, అది ఇందులో వేసేసి ఇంకా ఇప్పుడు చట్నీ చేసేస్తాను. వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోవడమే. ఇదిగోనండి, ఈవినింగ్ అయితే అరటిపళ్ళు పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని పూజ అయితే చేసేసాను. ఇంకా చట్నీ కూడా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈయన వచ్చిన తర్వాత వేడి వేడిగా ఇడ్లీ వేసేసి పెట్టేస్తాను. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా తినేస్తారు. అంతేనండి. ఎయిట్ థర్టీకి ఇంకా ఏమేమి ఉంటాయంటే గిన్నెలు, ఇడ్లీ వేసినటువంటి గిన్నెలు అవే ఉంటాయి. అంతేనండి. ఇంకా మొత్తం పని అంతా అయిపోయినట్టే. మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం అయితే ఇంకా చెయ్యను, ఇంకేమి గిన్నెలు అవి తోమడం ఏమీ పెట్టుకోను. ఎందుకనంటే ఇంకా టీవీ చూస్తానన్నమాట కొద్దిసేపు.
ఇది ఇలా పెట్టడం వల్ల అండి ఇందులోంచి వాటరు ఇప్పుడు అంతా పోయింది కదా, ఈ వా ఇప్పుడు తీసి ఇక్కడ ఈ గిన్నె ఒకటే పెడతాను అనమాట. ఈ బ్లాక్ ఏమో కింద పెట్టేస్తాను. బయట సామాన్లు అయితే పెట్టడం లేదండి, లోపల పెట్టుకుంటున్నాను అనమాట. అంతేనండి ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇదే. మరి మీరేం చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి.